ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to our channel. నేను మీ పవన్ బేస్వాడ. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో ఇప్పటికే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న పాకిస్తాన్కు మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. పాకిస్తాన్లోనే అతిపెద్ద ప్రావిన్స్ అయిన బెలూచిస్తాన్ పాకిస్తాన్ నుండి విడిపోతున్నట్లుగా బలూచిస్తాన్ నేతలు ప్రకటించారు. అంతేకాకుండా బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా గుర్తించాలని భారత్ సహా ఐక్యరాజ్య సమితిని కోరుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు బలూచిస్తాన్ నాయకుడు మీర్యూర్ బలూచ్ ఎక్స్లో దీనికి సంబంధించిన పలు పోస్టులను షేర్ చేశారు. ఇక రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ ఏర్పాటును తన పోస్టుల ద్వారా ప్రకటించారా నేత. ఇది మాత్రమే కాకుండా న్యూఢిల్లీలో బలూచిస్తాన్ రాయబార కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేయాలని భారత ప్రభుత్వాన్ని కోరినట్లుగా తెలుస్తోంది. ఇక బలూచిస్తాన్ను ఒక దేశంగా గుర్తించి కరెన్సీ, పాస్పోర్ట్ జారీ వంటి ప్రాథమిక అవసరాలకు నిధులు సమకూర్చాలని ఐక్యరాజ్య సమితిని అభ్యర్థించినట్లుగా సమాచారం. అయితే బలూచిస్తాన్లో ఉన్న వారిని పాకిస్తానీయులను ఒక్కటిగా చూడవద్దని భారత మీడియాను కోరినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ విషయంపై మీర్యూర్ బలూచ్ చేసిన పోస్టుల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు బలూచిస్తాన్ జెండాలు, స్వతంత్ర బలూచిస్తాన్ మ్యాప్లను చూపిస్తూ ఫోటోలు, వీడియోలను కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా బలూచిస్తాన్లో ఇరవై ఐదేళ్ల హిందూ యువతి కషిష్ చౌదరి అసిస్టెంట్ కమిషనర్గా నియమితురాలై రికార్డు సృష్టించింది. అల్లకల్లోలమైన ప్రావిన్స్లో ఇంత పెద్ద బాధ్యతను స్వీకరించినటువంటి పాకిస్తానీ హిందువుల మైనారిటీ కమ్యూనిటీకి చెందిన కషిష్ ఈ పదవిని పొందిన తొలి మహిళగా నిలిచింది. చాగై జిల్లాలోని నోష్కి పట్టణానికి చెందిన కషిష్ బీపీఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించింది. ఆమె తండ్రి గిర్దారీ లాల్ మధ్యస్థాయి వ్యాపారి కాగా తన కుమార్తె పట్టుదలతో ఈ స్థానాన్ని సాధించడం గర్వకారణమని ఆయన తెలిపారు. ఇక కషిష్ చౌదరి ఆమె తండ్రి క్వెట్టాలో బలూచిస్తాన్ ముఖ్యమంత్రి సర్ఫరాజ్ బుగ్తీని కలిశారు. అక్కడ కషిష్ మహిళల గురించి, మైనార్టీల సాధికారత గురించి, ప్రావిన్స్ అభివృద్ధి కోసం కృషి చేస్తానని అన్నారు. ఇక కషిష్ దేశానికి, బలూచిస్తాన్కు గర్వకారణమని, మైనారిటీలు కృషితో ఉన్నత స్థానాలు సాధించడం గొప్ప విషయంగా కొనియాడారు సీఎం బుగ్తీ. ముస్లిం దేశంలో అందులోనూ అనేక అడ్డంకులను అధిగమించి విజయం సాధించిన హిందూ మహిళల్లో కాశీష్ ఒకరని నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.